Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక్కడ అందరం అనిపిస్తున్నాం కదా, ఎక్కడ ఉన్నామా అని చూస్తున్నారా? అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం అనమాట. ఇదిగోండి అమ్మ. చెల్లె హాయ్, కవిత హాయ్ చెప్పు. హాయ్ బంటి హాయ్ చెప్పు.
నీ దొంగ దొరికించుకున్నావా?
హాయ్ సర్తా నువ్వు కూడా హాయ్ చెప్పు. తమ్ముడు అందరూ ఉన్నారన్నమాట ఇంట్లో. అయితే ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? కొండగట్టుకు వెళ్తున్నాము.
కొండగట్టుకు వెళ్తున్నామండి. ఆడ రెండు మేకలు కోసి
కొండగట్టుకు వెళ్తున్నాము. మా పవన్ కోసేది అక్కడ, మా తమ్ముడు కోసి అందరికి పెడతాడు.
ఈరోజు పిన్ని బర్త్డే.
అట్లా ఇట్లా ఇటు జరగ ఇట్లా. ఇంకా కుట్టి కుట్టి కూడా వచ్చేసింది.
ఈరోజు మా పిన్ని బర్త్డే.
ఈరోజు మా పిన్ని birthday. Saritha happy birthday. Saritha happy birthday happy birthday.
Thank you అక్క.
పోయినసారి కూడా హ్యాపీ బర్త్డే రోజు మనం వండర్లాకి వెళ్ళినాం, గుర్తుందా?
Thank you అక్క. అవును,
ఈసారి ఏమో కొండగట్టుకు వెళ్తున్నాము. ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర ఉన్నాం. కుట్టి నువ్వు కుంకుమ పెట్టుకున్నాను. ఇంకా కొండగట్టుకు వెళ్తున్నాము. చెల్లెది మొక్కు ఉందన్నమాట.
thank you mummy.
ఇంకా అందుకే ఆ మొక్కు తీసుకోవడానికి అత్తమ్మ మామయ్య అదిగోండి, మా పెద్దత్తమ్మ పెద్ద మామయ్య అందరు వచ్చి.
ఎప్పుడు Thank you. Hi bye.
మందు లేదు, మందు పోస్తలేరు.
అయ్యో మామయ్య, ఈవినింగ్ అదే పార్టీ, ఈవినింగ్ అదే పార్టీ.
గుడి పోయినాక పోస్తారట.
గుడికి అయిపోయినాక వెళ్ళినాక అదే.
తాకు చిట్టి
ఇంకా ఇక్కడైతే రెడీ అయిపోయినాం అందరము, వెళ్ళిపోతున్నాం. ఇంకా అన్నీ.
అరే బండివా
ఇంకా అక్కడైతే ఏంటంటే చెల్లెకి జాబ్ వచ్చినప్పుడు అప్పుడు ఏమంటారు కోస్తామని మొక్కుకున్నాము. పావులెత్తు బంగారం ప్లస్ డబ్బులు, అలాగే ఏటపోటు ఏటపోతున్నాయి. అలాగే నాన్నది కూడా retirement function అనమాట. అందరు చుట్టాలకు ఫ్రెండ్స్కి అందరికీ చెప్పిర్రు. ఇంకా వాళ్ళందరూ వస్తారు. ఈ పార్ట్ అది ఇది రెండు కలిసిపోతాయి అని చేసేస్తున్నాం అనమాట. కొండగట్టుకు వెళ్తున్నాము. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయినాం చూడండి. ఇల్లు మొత్తం హడావిడిగా సందడి సందడిగా ఉంది కదా. ఇంకైతే రెడీ అయిపోయి ఇక అన్ని లోపలైతే పెట్టేస్తున్నారు. ఇంకా వెళ్ళిపోవడమే అనమాట. అంతా పెట్టేసిర్రు. అదిగోండి కారు మొత్తం నిండిపోయింది మా కారు బై బ్యాక్ సైడ్ అంతా.
కారు చూడండి, లారీ నిమిషం
అందరం ఒక లారీ నింపుతాం ఇప్పుడు. లారీ లారీ నింపినా సరిపోయేటట్టుంది, సరిపోయేటట్టు లేదు మామయ్య మాకు లారీ నింపినా కానీ.
నాకు కవర్.
రెడీగా ఉన్నాం పోవడానికి ఇక. చలో చలో సరిపోతుంది దాంట్లో. ఓ ఎక్కుపో ఎక్కుపో
దీంట్లో ఎక్కుతా మమ్మీ.
ఎక్కుపోండి కొండి. కూర్చో కూర్చోపో, నడు వస్తుంది, నడు నడు డాడా మమ్మీ అజ్జర్. ఇంకా ఇక్కడైతే వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి చెల్లేది పిన్నేది కనబడతలేదు. అగో చెల్లె అక్కడ. అందరం అయితే వెళ్ళిపోతున్నాం అండి కొండగట్టుకి. అక్కడికి వెళ్ళినాక చూస్తూ ఉండండి, కంటిన్యూ.
పిన్ని నా శారీ వేసుకోరా.
చెల్లె వాళ్ళు ముందు కార్లో
హాయ్
బర్త్డే కదా.
వెళ్తున్నారు, మేము వచ్చేసినాము. అందరము దర్శనానికి వెళ్ళిపోతున్నాము. రండిగా, అవే నిల్చోకండి నాన్న, నడవండి తొందరగా.
బయట కొడతారా?
గుడి ఇదా బన్నీ? ఇది ఎప్పటి నుంచి చేసిండ్రు?
ఈ బ్యాక్ సైడ్ అట.
అవునా? అదా. చలో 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 నడవండి,
నడవండి. కొబ్బరి మూట ఆడే ఉంది.
రండి ఎక్కండి. గోల్డ్ తీసుకో, వేసే గోల్డ్ తీసుకో. మనము అయితే లోపలికి వచ్చేసినాము. అందరం ప్రదక్షిణ చేస్తున్నాము. మొక్కు అని మొక్కుంటే ప్రదక్షిణ చేయ కదా, మొక్కుకుంటే ప్రదక్షిణ మొక్కు కదా, చేతులు పట్టుకో. అమ్మ వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు, చెల్లె వాళ్ళు కూడా, అమ్మ వాళ్ళందరూ అందరూ దర్శనం అయితే వేసేసుకుంటున్నాము. ఒక గుడి చుట్టూ అయితే ప్రదక్షిణ వేస్తున్నాము. గర్భగుడిలోకి వచ్చేసినాము. లోపలికి దేవుడి దర్శనం అయితే అయిపోతుంది.
తాగి తాగిందా? తీర్థం తీసుకుని చిన్న అబ్బో బాగానే తాగుతుంది. పద, తమలపాకు తీసుకున్నారా? జాగ్రత్త పట్టుకోపా. పదండి. అయితే అయిపోయింది, మంచిగా అయిపోయింది దర్శనం అయితే. ఇంకా వెళ్ళిపోతున్నాం.
ఒకసారి రావాలా?
ఇది పట్టు, ఇంత అంటుతుంది, పట్టుకున్నాను అంతే.
ఒకసారి రావాలా?
దర్శనం అయితే అయిపోయింది. పదండి, కొబ్బరికాయ కొడదాం. అయిపో అమ్మా, ఇంకేంది మొక్కుకుంటే వేసి రాపోరాదు.
అలానే వేసుడా వాళ్ళకి ఇసుడా?
ఏ లేదు, వేసుడే వెయ్యమ్మా, అందులో వేసే ఎన్నో వేసేయి. దర్శనం అయిపోయింది, ఇంకా కొబ్బరికాయలు కొడదు పా చిట్టి. ఇంకేంది ఇక పద, వెయిట్ చేసుడు ఎందుకు, పదండి నడవండి. అవి కొబ్బరికాయలు చెల్లె వన్ నాట్ వన్ కొబ్బరికాయలు మొక్కింది, జాబ్ వస్తే ఇస్తా అని చెప్పేసి కొడతా అని చెప్పేసి ఇంకా కొట్టేస్తున్నారు ఇక్కడైతే. అది ఉంది. దా చిట్టి దా, ఎప్పుడు కొడతావు చిట్టి? అన్నీ కొట్టాలి చిట్టు, కొట్ట.
నీకు గుర్తుందా ఛానల్ స్టార్ట్ చేయకముందు నువ్వు కూడా నూట ఒకటి కొట్టినావు.
అవును, నేను కొట్టిన తమ్ముడు అప్పుడు. ఓకే కొట్టండి, కొట్టు. ఇక్కడైతే కొట్టేస్తున్నాము, చెల్లె మొక్కుకుంటుంది. ఇదిగోండి, ఇంకా చెల్లె ఒక ఐదు కొబ్బరికాయలు కొట్టేస్తుంది, తర్వాత మిగతా అన్ని వాళ్ళు కొడతారట. కొట్టురా చిట్టి, ఐదు ఐదు కొట్టు చిట్టి, గట్టి కొట్టు.
అదైనా మంచిదే కానీ ఏ మొత్తం
ఇటు చూడు ఒకసారి కొట్టేటప్పుడు. చెల్లె అయితే కొట్టేస్తుంది ఒక ఐదు కొబ్బరికాయలు అయితే.
ఇంకా నూటొక కొబ్బరికాయలు అయితే కొట్టేసినాము. కొట్టేసిన తర్వాత ఒక వక్క వాళ్ళకి, ఒక వక్క మేము తీసుకొచ్చుకున్నాం అనమాట. ఎందుకంటే నూనె పట్టించి దేవుడికి దీపం పెట్టుకోవడానికి ఇంట్లోకి అయితే. ఇంకా పూజ అయిపోయింది, వెళ్ళిపోతున్నాము.
అయిపోయింది, ఇంకా వెళ్ళిపోతున్నాం. మా వాళ్ళు వస్తున్నారు. చాలా అమ్మ నువ్వు ఎక్కడికి? మనం ఇక్కడే కదా అమ్మ. అమ్మ అత్తమ్మ వాళ్ళు అక్కడ ఎక్కుతారు, మీరు ఎక్కేసేయండి అక్కడ. ఇంకా దర్శనం అయితే అయిపోయింది మంచిగా. కొబ్బరికాయల దగ్గరనే లొల్లి అయింది.
కొంచెం అందరం కలిసి ఒక ఫోటో కూడా తీయలేము.
అవును, అసలు ఫోటో దిగలేదు ఏంది బన్నీ?
ఎవరు మేము వచ్చేలోపు మీరు వచ్చేసి నన్ను అంటారు.
అబ్బా, ఒక ఫోటో అయినా దిగుదాం కదా, మళ్ళీ ఎప్పుడు వస్తాం. ఇక్కడ బ్యాక్ సైడ్ అయినా దిగుతున్నాం కదా.
వీడు వాళ్ళు ఎక్కేసారు అందరూ.
కొబ్బరికాయ కొబ్బరికాయలు కూడా కొట్టేసినాము.
తాగి చెల్లెకి కదా.
అక్కడ కొబ్బరికాయ కొట్టే దగ్గర లొల్లి మేము కొడతామని మాకు ఇస్తలేరు వాళ్ళు.
మంచి మంచి చూడాడు.
చెల్లి ఏంటంటే మొన్న నేను మొక్కుతున్నా కదా, నేను కొట్టుకుంటాను చెల్లి అనమాట. ఇక ఇదే ఇంటికి వచ్చాము అక్కడ.
ఎం ఫార్ ఏంటి? ఎం ఫార్
ఇప్పుడైతే ఇక కిందకి వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోయేసి అక్కడ ఇంకా వంటలు చేయాలి. ఇంకా చుట్టాలు అందరూ వస్తారు కదా, వంటలు చేసి ఇక తినడమే ఉంటుంది. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. వచ్చేసినాం, ఇక్కడ దర్శనం అయిపోయింది, కిందికి కూడా వచ్చేసినాం. ఇదిగోండి ఇక్కడ వంటలు చేయడానికి, ఇక్కడైతే వంటలు చేసేసుకుంటాం. ఇక మా బావ వాళ్ళు కూడా వచ్చేసిండ్రు. ఇదిగోండి మా వాళ్ళు కూడా వచ్చేసిండ్రు. ఇదిగోండి పద, అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చేసిండ్రు, పదండి.
మళ్ళీ డ్రెస్ తీసేస్తున్నారు.
ఇంక ఇక్కడైతే కూరగాయలు కట్ చేసి ఇచ్చేస్తున్నాము. అప్పటికే లెవెన్ అవుతుంది, మళ్ళీ వంటలు అయ్యేసరికి లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి అసలు పైన కొండగట్టు దగ్గర వెళ్ళినామా, దర్శనం చేసుకున్నామా, వచ్చేసినామా. ఎక్కడ ఫొటోస్ దిగలేదు, అసలు పులిహోర తీసుకొచ్చింది తినలేదు, లడ్డూ తినలేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కూరగాయలు కట్ చేసి ఇచ్చేసినాం అనమాట. ఇచ్చేసిన తర్వాత నేనైతే ఇక్కడ పప్పు వండేస్తున్నా. పప్పును ఇటు సైడ్ వచ్చేసి వంకాయను ఆలుగడ్డ వండుతున్నా తినని వాళ్ళ కోసము. రెండు కర్రీస్ చేసినాము. ఇంకా తినే వాళ్ళ కోసం అయితే ఇంకా మీకు ఇప్పుడు ముందు చూపిస్తా. ఇక్కడ అందరిని అయితే వీడియో తీస్తున్నా చూడండి.
మిమ్మల్నే చాలాసేపు తీసిన కదా మీరు. ఏ మస్తు పని చేసి చేసి కూర్చున్నారు కదా. నేను పడుకొని ఇప్పుడే లేచిండే. నేను పడు అవును, కూరగాయలు మీరే కట్ చేసిరే, నేను వేరే వాళ్ళు కట్ చేసిరు అనలేదు. మా వాళ్ళు ఇవాళ కూరగాయలు కట్ చేసిరు, పార్టీ ఇచ్చుడే మా వాళ్ళకి. మస్తు. ఇంకా ఏంది బర్త్డే పార్టీ కూడా ఇవ్వాలి సాయంత్రం పోయినాక. ఇంకేంది బర్త్డే పార్టీ, ఆ పార్టీ ఈ పార్టీ అన్ని పార్టీలు, ఓకేనా? అంతే మరి కూరగాయలు కట్ చేస్తే కూడా మీరే నాకు పార్టీ ఇవ్వాలి. మా వారు ఇక్కడ ఆలుగడ్డ కూరలో గంట కలుపుతున్నారు, మొత్తం చెమటతోటి నిండిపోయినరు. అక్కడ ఇటు సైడ్ మా బావ వాళ్ళంతా వండేస్తున్నారు బావ వాళ్ళు. ఇదిగోండి ఇక్కడైతే వంట వంట చేస్తున్నారు, వంటలు అండి. అగోండి వంటలకు ఇక్కడైతే మటన్ కర్రీ అయిపోయింది. లాస్ట్ మసాలా వేసేస్తున్నారు బావగారు. తర్వాత బావ ఒకసారి చూపియారా బావ ఒకసారి? మీరు కూడా ఉన్నారు అన్న, అందరూ మీరు కూడా ఉన్నారు బావ, అప్పుడే కవర్ చేసిన అందరు ఉన్నారు. బన్నీ ఒకసారి ఇది కూడా చూపియావా? ఇది వచ్చేసి ఇదిగోండి చికెన్ కర్రీ. చికెన్ కర్రీ కూడా మొత్తం పొగలే వస్తుంది, కనబడుతుంది మీకు. ఇది వచ్చేసి చికెన్ కర్రీ ఇదిగోండి. తర్వాత ఇది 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 చూపి పప్పు కాదు అన్న, కాలు కాలుతుంది, ఘోరం కాలుతుంది. గుడాలు ఇవి వచ్చేసి బొబ్బరి గుడాలు ఇదిగోండి అయిపోయింది. బొబ్బరి గుడాలు మా మామ అన్నలు అందరు రెడీగా ఉన్నారు. ఇక మా మా మరిది ఇక సో ఇక్కడ ఇది ఏంటిది? ఇది తలకాయ బోటి కనబడుతుందా మీకు? ఇదిగోండి తలకాయ బోటి. ఇది ఏంటిది? ఇది ఒకసారి అది వంకాయ ఆలుగడ్డ అదిగోండి. ఇంకా ఇక్కడ కుక్కర్లో వచ్చేసి పప్పు. ఇక ఇవన్నీ అయితే వంటలు అయితే అయినాయి, వంటలు అయితే అన్నీ అవుతున్నాయి. మా వాళ్ళు అయితే కలిపేస్తున్నారు, లాస్ట్ అయిపోయింది ఇక. అది మాడుంటుంది, బంద్ చేయి కదా, అయింది కానీ తీసే వేసే. ఆలుగడ్డ ఒకసారి చూసినావా? అయిందా? అయితే బంద్ చేసేయి. ఇవి వంటలు అయితే అవుతున్నాయండి. చాలా అయితే కప్పుతున్నారు నాన్నకి వచ్చిన అంకుల్స్ అందరూ. నిల్చోండి అంకుల్, ఎవరు నిల్చుంటారు వాళ్ళు నిల్చోండి అంకుల్, మీరు ముందుకైనా రండి. మీరే మీరే అంకుల్ ముందుకు రండి, అట్లా ఉండండి, సైడ్కి ఉన్నారు.
మీరంటనా? ఆ! ఆ! ఓకే. ఆ! అట్లుండండి. ఓకే.
యూనియన్కి సేవ చేయాలట డాడీ, ఇంకేంది.
ఇక్కడ డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ అలాగే సార్లు అందరు వచ్చారనమాట.
ఓకే
వాళ్ళందరూ షాలు కప్పుతున్నారు చూడండి.
కప్పేస్తున్నారు. ఓకే అంకుల్ ఇది చూడండి చూడండి.
పనిచేసిండు, మాకు అనుకూలంగా ఉండేది.
అవునా అంకుల్?
పనిచేసేది, ఆయన మాకు పుల్లలు పెట్టేది.
అంతేనా? పుల్లలు పెట్టేదా ఆయన మీకు మంచిగా పుల్లలు మీకే పుల్లలు పెట్టేదా?
నేను చెప్పింది కొన్ని సందర్భాలలో నేను చెప్పింది కొన్ని సందర్భాలలో వినేది వినేది వినకపోయేది.
అవును
మళ్ళీ ఇంకోటి ఏంది, కొన్ని మీడియేటర్ కేసులు కూడా చేసేది.
అంతేనా?
అన్ని చేసినా కూడా అందరితో మంచిగా ఉండేది, అందరం కూడా కలిసి ఉండేది,
అవునా? అప్పుడే అన్నా మళ్ళీ అప్పుడే కలిసిపోతారు అన్నట్టు ఏదున్నా కానీ.
మేమందరం కూడా కలిసి ఉండేది.
అదే అదే ఏదైనా మళ్ళీ అప్పుడే కలిసి.
సంవత్సరాలు మాతో పనిచేశారు, మంచిగా పనిచేసిండు.
తన సర్వీస్ అంతా హ్యాపీగా గడిపేసింది.
అవునా uncle, thank you uncle, thank you, thank you so much. ఇటు చూడండి అంకుల్, అంకుల్ ఇటు అంకుల్ రండి కదా.
మీరు కూడా రండి.
అంటే మీరు సగం సగం పడుతున్నారు, అదే దిగేది అందరం అందరు దిగేస్తే అయిపోతుంది కదా అని. ఇక్కడైతే మామయ్య వాళ్ళు పెట్టేస్తున్నారు, బట్టలు అయితే పెడుతున్నారు, తీసుకొచ్చారు అనమాట. పెట్టేయండి, మళ్ళీ ఒకసారి చాలా కప్పండి, మళ్ళీ ఒకసారి పెట్టండి. ఇప్పుడు ఇద్దరు కప్పండి, అప్పుడు ఒకరు కప్పిరు కదా అందుకే ఆమె వచ్చింది, మీరు ఒకరికే కప్పిరని ఇద్దరు కప్పండి ఇప్పుడు. అటేలు అత్తమ్మా, అత్తమ్మ అటేలు వెనక నుంచి కప్పండి. కనిపిస్తున్నారు కనిపిస్తున్నారు, ఓకే. ఇటు చూడు, ఆగు, అయ్యో ఫోటో తీయని అత్తమ్మ, ఎందుకు వచ్చేసినావు? మళ్ళీ ఒకసారి బట్టలా? సరే సరే పెట్టేసేయ్, బట్టలు పెట్టేసేయ్. బాక్సే పట్టుకొచ్చారు కదా, ఇంకేంది. పెట్టండి ఇక. వావ్ మమ్మీ పట్టు చీర పట్టు పట్టుకో. ఇటు చూడు, డబ్బని పట్టుకో డాడీ, ఎక్కడ చూస్తున్నావు? ఓకే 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 అయిపోయింది. ఓకే మొక్కుతున్నారు కదా, మొక్కుతున్నారు కదా. మొక్కినావా అమ్మ? అయ్యో నేను వీడియో తీసుకోలేము అమ్మ మొక్కేటప్పుడు. అయ్యో మళ్ళీ మొక్కుతావా, మళ్ళీ మొక్కుతావా? మొక్కు బాగా, అక్క బాల మొక్కితే మంచిదేనట. మొక్కు మొక్కరు, ఇద్దరు మొక్కరు, ఎవరొద్దన్నారు? ఎంత ఆడబిడ్డ ఆశీస్సులు తీసుకుంటే ఎంత మంచిది. సరే
ఏంటంటే ఇంకా అంకుల్ వాళ్ళందరూ షాలు కప్పిన తర్వాత మేము అక్క చెల్లెలు అందరం అనుకున్నాం అనమాట, అమ్మా నాన్నలు ఇద్దరికి బట్టలు పెడదామని చెప్పేసి. అండ్ అలాగే ఎవరిది వాళ్ళే అనమాట బట్టలు వచ్చేసి. తర్వాత గోల్డ్ వచ్చేసి అందరం సిస్టర్స్ అందరం కలిసి పెట్టినాం అనమాట. ఇంకా మమ్మీకి అస్సలు తెలియదు, మమ్మీ డాడీకి సర్ప్రైజ్ అనమాట. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది మమ్మీ.
చెల్లి వాళ్ళ ఆడబిడ్డ తను కూడా బట్టలు తీసుకొచ్చింది, తను కూడా పెట్టేస్తుంది. ఇటు చూడండి, అదే చెల్లి వాళ్ళ ఆడబిడ్డనే అన్న, మరి నేనేమన్నా కూతురు అన్నా? ఆడబిడ్డనే. ఏమైందిరా? రండి ఇటు రండి. Mummy smile. Okay దా వచ్చే.
బాగా షర్ట్ దొరకలేదా? స్కూటీ ఎక్కడ పెట్టిరు వీళ్ళు?
సరే పెట్టు. అదిగోండి చెల్లె ఫ్రేమ్ పెట్టేస్తుంది మమ్మీ వాళ్ళకైతే. ఏం ఫ్రేమో చూపియాలి, ఫ్రేమ్ కూడా ఓపెన్ చేసి చూపియాలి ఫ్రేము. డాడీ ఒకసారి చూ.
ఆల్రెడీ చింపేసింది, అదే ఓపెనింగ్ చేసింది ఇంటికాడ.
ఓకే ఇటు చూడండి.
చూడండి ఒకసారి. చూసింది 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 చూసింది.
అబ్బా మీరు చూడండి, చేయని ఓపెన్ చేయని, ఇక్కడ నుంచి తీ డాడీ.
చేయండి.
అదేంటిదో ఫ్రేమ్
ఓపెన్ చేసింది ఖుషి ఇంటికాడ.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి చెయ్యి. అరే అరే ఇటు ఉల్టా ఉల్టా ఉల్టా. ఓకే ఓపెన్ చేయండి. డాడీ ఒక పక్కకి రా బంటి. అబ్బా ఇటు టోపీలు పెట్టుకొని తీసి దగ్గరది కదా అది,
పోయిందా? ఉండలే.
అది మస్తుంది. మీరిద్దరు చూసుకోండి అది ఎట్లుందో, మీరు చూడండి ఫ్రేమ్ చూసుకోండి ఎట్లుందో. పట్టుకొని దిగండి.
పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి, పట్టుకోండి మమ్మీ.
Okay smile. Honey హనమ్మ హనమ్మ.
అయిపోయింది. సత్తా పెట్టేయండి. అయితే నువ్వు మీరు కూడా పెట్టేసేయండి. అక్క కూడా శాల్వా తీసుకొచ్చిందట, అక్క కూడా పెడుతుందట. మీరు ఇటు చూడండి ఒకరు ఒకరు. ఓకే పడ్డావా నాన్న? ఇటు చూడండి. ఓకే స్మైల్, ఇటు చూడాలి, ఇటు చూడండి. అక్క కూడా శాల్వా తెచ్చింది, అక్క కూడా కప్పుతుంది. అక్క కరీంనగర్లో ఉంటారు. ఆటు కప్పు అమ్మ, అది పెట్టుకో. ఓకే మామయ్య కొంచెం వెనకకి జరగరా. ఓకే ఇటు చూడండి ఇక స్మైల్. డాడీ డాడీకి ఇచ్చేసి అక్క అది చేతులకి. అక్క డాడీకి ఇచ్చేది. ఓకే ఇటు చూడండి ఇక. బాబా చిన్న చెల్లె కూడా తీసుకొచ్చింది డాడీ వాళ్ళకి బట్టలు పెట్టేస్తుంది. పెట్టు అయితే ఫోటో తీసేసి.
పిన్ని కొంచెం వెనకకుండు, కైతే పిన్ని కనిపించట్లే. తీసిన. ఇది చూడండి, ఫోటో తీస్తా.
ఇప్పుడైతే అందరు తినేస్తున్నారు. అదిగోండి ఈ వంటలు కూడా అయిపోయినాయి. ఇంకా వన్ భోజనాలు అయితే చేసేస్తున్నారు, అందరూ తినేస్తున్నారు. ఇక్కడైతే అందరు కూర్చున్నారు, ఇక్కడ తింటున్నారు. డాడీ తినవా? ఇంకా ఇక్కడ జెంట్స్ అయితే ఇటు సైడ్ కూర్చున్నారు అందరు, బాయ్స్ అందరూ. అదిగోండి బాయ్స్ అందరూ అయితే ఇటు సైడ్ కూర్చున్నారు చూడండి. ఇంకా తినేస్తున్నారు. డాడీ వాళ్ళ సార్లు అందరూ డాడీ మంకీస్ని కొడుతున్నారు చూడండి. మంకీస్ ఘోరంగా వేధిస్తున్నాయి సార్, ఘోరంగా అంటే ఘోరంగా మీద పడుతున్నాయి చూడండి.
ఇంకా అలాగే అందరికైతే వడ్డిచ్చేస్తున్నా. మటన్ పెట్టుకురమ్మంటే ఇంకా నేనైతే మటన్ పెట్టుకొస్తున్నా. ఫస్ట్ అయితే అందరు గుడాలు చికెన్ తోటి తిన్నారు, తర్వాత అన్నం వచ్చేసేమో మటన్ తోటి తిన్నారనమాట. ఇంకా అందరు తిన్న తర్వాత మేము ముగ్గురు అక్క చెల్లెలము, అలాగే నలుగురు అక్క చెల్లెలము, తర్వాత అమ్మ అందరు కలిసి తింటున్నాం అనమాట. ఇంక ఇటు సైడ్ అయితే అత్తమ్మ వాళ్ళందరూ తింటున్నారు. చెల్లె పెరుగన్నము అలాగే కర్రీతోటి హనికుట్టికి ఇద్దరికి తినిపిస్తుంది అక్కడ చూడండి. ఇంకా బంటి అప్పటికే పడుకొని ఉన్నాడు, బంటి లేవలేదు. ఇంకా మేము ఇక్కడ తింటూనే ఉన్నాము. క్రాబ్ వచ్చింది చూడండి, చిన్నగా ఒకటి చూడండి.
దొరికిందా? పట్టుకో పట్టుకో, గట్టిగా పట్టుకో. అరే మెల్లగా రా. ఏ నా మీద వేసేవరా నిజంగా, ఏ నా మీద వేసేవరా నిజంగా. ఏ అబ్బా గట్టిగా పట్టుకోరా. అమ్మా మెల్లగా తీరా, మెల్లగా తీ, మెల్లగా పైకను.
అయ్యో ఓకే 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 అమ్మయ్య, అందులో వేసుకో అమ్మ, అందులోనే వేసుకో, గ్లాసులో వేసుకో. ప్లేట్లు ఎందుకు బావా? పట్టుకో నాన్న, పట్టుకో, అట్లనే పట్టుకో. అట్లా ఓకే ఓకే. ఎండ్రకాయ భలే పట్టుకోరా హనిగాడు, తీసుకో. ఇక ఆడుకునే ఖుషిగా ఒక్కటే ఆట ఇక మాకు రోజంతా. తీసుకుపోదాం ఇక. డాడీ తప్పు కూర్చుంటుర్రు. ఇటే డాడీ. ఆహా లెఫ్ట్ లెఫ్ట్ మామయ్య, ఇటు డా మమ్మీ. గుండె ఎటుంటుంది? రైట్ సైడ్కి అయిపోయింది గుండె ఇవాళ. అటే అఖిల్ డాడీని కొంచెం అటు. ఓకే ఓకే ఓకే.
వచ్చిన చుట్టాలందరూ కూడా శాల్వాలు కప్పుతున్నారనమాట నాన్నకి. చాలా మందికి చెప్పినాము, కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేరు. తిన్న తర్వాత కొంతమంది శాల్వాలు కప్పారనమాట. పక్కన అమ్మ ఎందుకు అంత గట్టిగా పట్టుకుని ఉందంటే అమ్మకి సొంత మమ్మీ లేదు కదా, అమ్మ లేదు కదా. ఇంకా తను వచ్చేసి చిన్నమ్మ పిన్ని అనమాట, ఇక కాకి అంటారు. ఇంకా తను తను ఇంకా మా మామయ్య, అందుకే చాలా ఎమోషనల్ అవుతుంది అమ్మ పట్టుకొని. తర్వాత మా బాబాయ్ కూడా దిగేసిర్రు. తర్వాత ఇక్కడ ఇంకా అక్కయ్య ఉన్ను బుజ్జక్క ఉన్ను అన్నయ్య ఇద్దరు కలిసి కూడా శాలువా కప్పేస్తున్నారు. చాలా మటుకు దాదాపుగా చాలా మంది అయితే శాలువాలు తెచ్చిరనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ కొండగట్లో కూడా దర్శనం మంచిగా అయిపోయింది. అందరం కూడా మంచిగా వచ్చి దర్శనం చేసుకుని వచ్చేసరికి టెన్ థర్టీ అయింది. టెన్ థర్టీ తర్వాత కరెక్ట్ టూ వరకు వంటలు అయినాయి. వంటలు కాగానే అందరం ఇంకా తినేసినాము. తినేసరికి ఫోర్ ఫైవ్ అట్లా అయింది. ఇంకా తర్వాత బంటి ఇక్కడ ఇంకా అప్పటికి లేవలేదు. బంటి లే లేచి లాస్ట్కి ఇంకా చీకటి అవుతా ఉంటే అప్పుడు లేచిండు బంటి. ఇంకా ఫస్ట్ అయితే ఆ డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ ఇటు సైడ్ చుట్టాలు తిన్నారు కదా, దాని తర్వాత మా మా హస్బెండ్ ఇంకా అందరూ ఇంకా మా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి ఒకసారి తిన్నారనమాట. కానీ వాళ్ళని వీడియోస్ కవర్ చేయలేదు. ఇక్కడ బంటి లేచిన తర్వాత అయితే బంటికి తినిపిస్తున్నాడు వాళ్ళ డాడీ అయితే. ఆకలిస్తుందని అన్నాడు. అప్పుడు చాలాసేపు పడుకున్నాడు వాడు, త్రీ అవర్స్ అట్లా పడుకున్నాడు అనమాట. నిద్ర లేదు కదా వాడికి. ఇంకా త్రీ అవర్స్ అట్లా పడుకున్నాడు. పడుకున్న తర్వాత లాస్ట్కి ఉట్టి అన్నమే తింటా అంటున్నాడు. చిచ్చితోటి తిన్నాడు బెట్టా అంటే అప్పుడు లాస్ట్కి అయితే చిచ్చితోటి తిన్నాడు అనమాట. అడుగుతున్నాడు చూడండి. ఇంకా తిన్న తర్వాత అయితే అప్పటికి చీకటి అయిపోతుంది కదా అని ఇంకా వెళ్ళిపోదాం పదండి అని చెప్పేస్తున్నా అందరికైతే. ఇంకా వెళ్ళిపోతున్నాం. ఇక్కడైతే అందరు వెళ్ళిపోయారు, ఇక మేము వెళ్ళిపోయి
వెళ్ళిపోతున్నామండి. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది, మంచిగా దర్శనం అయింది. అందరు వచ్చిర్రు, చుట్టాలు తిన్నారు, వెళ్ళిపోయినరు. ఇంకా మేము ఉన్నోళ్ళం అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడైతే నైట్ సెవెన్ అవుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది, మస్తు మంచిగా అయింది. ఒక ఫంక్షన్, పెళ్లి ఫంక్షన్ లా జరిగింది అనమాట. చాలా బాగుంది అయితే డాడీ వాళ్ళ retirement function అయితే.
ఇప్పుడు కేక్ తీసుకోపోయి హ్యాపీ బర్త్డే.
చెల్లి బర్త్డే ఉంది, చెల్లి బర్త్డేకి అయితే కేక్ కట్ చేయించాలి. ఇక ఇంటికి వెళ్ళినాక కట్ చేస్తాం, ఓకేనా? చేస్తాం.
కేక్ తేవాలి కదా నాని.
ఇదిగోండి, ఇక్కడైతే అందరం కలిసి వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి ముందట బంటి కూర్చుని ఉన్నాడు, మా వారు డ్రైవింగ్ చేస్తున్నారు ఇవాళ అయితే.
పాప డ్రైవింగ్ ఫస్ట్ డ్రైవ్.
అందరం కూర్చున్నాం వల్ల ఫస్ట్ బండి
అదే చేస్తారు చేస్తారు. ఇక అందరం అయితే మెల్లగా వెళ్ళిపోతున్నాము. ఏమైంది?
బ్రేక్ పెద్ద అల్లుడు నడిపించిండు.
డ్రైవింగ్ చేసిండు ఇవాళ, పెద్ద అల్లుడు డ్రైవింగ్ చేసిండు.
పెద్ద అల్లుడు
పారా తీసుకోరా నడవండి ఇక.
ఇలా పెద్ద అల్లుడే నడిపించిండు.
చలో. ఫస్ట్ టైం డ్రైవింగ్ చేసిండు. మా అమ్మ ఖుషితోటి ఉన్నది ఇప్పుడు. ఇక పెద్ద అల్లుడు డ్రైవింగ్ చేస్తే
ఇవాళ పెద్ద అల్లుడే బండి నడిపించుకొచ్చిన
ఇంక ఇక్కడ ఇంటికైతే వచ్చేసినాము. అమ్మ అయితే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే తను ఫస్ట్ టైం డ్రైవ్ చేసింది అని చెప్పేసి ఇంటికైతే వచ్చేసినాము. ఇదే అనమాట వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.